నమస్తే, welcome to G T V Telangana news. Jagtial జిల్లా మల్లాపూర్ మండలం ఓబులాపూర్ గ్రామంలో ఎన్నికల హడావిడి జోరుగా కొనసాగుతుంది. తనను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని గడ్డం లక్ష్మీ రాజేందర్ అన్నారు. గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ముందుగా ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. సర్పంచ్ అభ్యర్థి హామీలు ఎలా ఉన్నాయంటే, గ్రామాల్లోని రోడ్లన్నీ సీసీ రోడ్డుగా నిర్మిస్తా, ఎన్నో ఏండ్ల గ్రామస్తుల కల మొండి చింతల నుంచి పోచమ్మ గుడికి వెళ్లే దారిని నిర్మిస్తా, అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను నిర్మిస్తానని, పాఠశాలలో విద్యార్థుల దాహార్తిని తీర్చేందుకు ఫిల్టర్ వాటర్ను ఏర్పాటు చేస్తానని, విద్యార్థుల ఆటలకు క్రీడా ప్రాంగణం, గ్రామంలోని బస్టాండ్ మరియు ఆయా ప్రాంతంలో హైమాస్ లైట్స్ ఇలా అనేక రకాలుగా గ్రామాన్ని అభివృద్ధి పరిచేందుకు ప్రభుత్వం నుంచి నిధులు వచ్చేలా చూస్తానని, ప్రభుత్వ పథకాలను ప్రతి ఇంటికి చేరవేస్తానని హామీ ఇచ్చారు. దీంతో గ్రామ ప్రజలు ఆకర్షితులై తమ ఓటు గడ్డం లక్ష్మీ రాజేందర్ ఉంగరం గుర్తుకు ఓటు వేస్తామని, భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మంచి కోసం, మన ఎనిమిదవ వార్డు ప్రగతి కోసం ఒక్క అవకాశం ఇవ్వండి. ఆలోచించండి, ఆశీర్వదించండి. మన వార్డు అభివృద్ధి జరగాలంటే పేదల గుండెలు, స్నేహశీలు మరియు ఆపద్బాంధవులు కోటగిరి బక్కన్న గారి గౌరవ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించండి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గడ్డి లక్ష్మీ రాజేందర్ గారిని, గడ్డి లక్ష్మీ రాజేందర్ గారిని. ఓబ్లాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి గడ్డం లక్ష్మి రాజేందర్ను గెలిపించాలని ఎందుకు అనుకుంటున్నామంటే, మాకు ప్రతి ఇంటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏది కరెంటు బిల్లు మాఫీ చేసింది, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం చేసింది, సన్నబియ్యం ఇచ్చింది, మహిళలకు చీరలు ఇచ్చింది, ఏది మహిళలకు జీరో వడ్డీ రుణాలు ఇచ్చింది. అందుకొరకే మేము అందరం కలిసి ఊరందరం తీర్మానం చేసుకున్నాం. ప్రతి ప్రతి ఇంటికి రైతులకు రెండు లక్షల రూపాయల రుణం వేసింది. అందుకొరకే మేము అందరం కలిసి ఊరందరం కలిసి అనుకున్నాం, తీర్మానం చేసుకున్నాం. గడ్డం లక్ష్మీ రాజేందర్ గెలిపిస్తామని మేము అందరం అనుకుంటున్నాం. ఖచ్చితంగా గెలి గెలిపిస్తాం, తీర్మానం చేసుకున్నాం ఓబులాపూర్ గ్రామంలో. ఎందుకొరకంటే ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అన్ని అభివృద్ధి జరుగుతుంది, ఇంకా అభివృద్ధి జరగాలని గడ్డం లక్ష్మీ రాజేందర్ గెలిస్తేనే మాకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి అందుకోసం తీర్మానం చేసుకున్నాం ఓబులాపూర్ గ్రామంలో.
గడ్డం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అటువంటి గడ్డం లక్ష్మీ రాజేందర్ గారినే ఉంగరం గుర్తుపై ఓటు వేసి అందరం తీర్మానం చేసుకున్నాం. ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. వాళ్ళు గడ్డం లక్ష్మీ రాజేందర్ గెలిపించుకుంటాం. అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది. అందుకొరకే అందుకొరకే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నదని, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదని అందరూ అనుకున్నాం, తీర్మానం చేసుకున్నాం. ఖచ్చితంగా గడ్డం లక్ష్మీ రాజేందర్ ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటాం. ఇది మా ఇది మా బాధ్యత. మేము గెలిపించుకుంటాం. రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకుపోతాం. భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. మినిస్టర్ని తెప్పించుకుంటాం. ఇక్కడ ఏ అభివృద్ధి జరిగినా కానీ మినిస్టర్తోనే అభివృద్ధి చేపిస్తాం ఇక్కడ మేము.
నమస్తే, నా పేరు ఎర్ర రమేష్, అడ్వకేట్. మాది ఒబ్లాపూర్ గ్రామం. ఇప్పుడు Telangana రాష్ట్రంలో జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మా గ్రామంలో ఈ సర్పంచ్ ఎన్నికల్లో బరిలో ఉన్నటువంటి గడ్డం లక్ష్మీ రాజేందర్ గారిని గెలిపించుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యువత నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకనంటే అతని మేనిఫెస్టో నిన్ననే విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో నేను గెలిచిన తర్వాత ఏ విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అనే ఒక అంశాలు మమ్మల్ని చాలా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు ఉచితంగా ఫిల్టర్ వాటర్ని ఏర్పాటు చేస్తా అని చెప్పిండు. అదేవిధంగా గ్రామం లోపల క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేసి పిల్లలు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణంతో పాటు వాళ్ళకు ఒక ప్రైవేట్గా ఒక పీఈటీని కూడా, స్పోర్ట్స్ టీచర్ కూడా ఏర్పాటు చేసి పిల్లలకు మానసికంగా శారీరకంగా వాళ్ళకు క్రీడల వైపు వాళ్ళను తీసుకువెళ్ళడానికి ప్రోత్సహిస్తా అని చెప్పేసి నిన్న మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో ఎన్నో రోజులుగా మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్య, మాకు ఇక్కడ మొండి చింతల దగ్గర నుంచి చెరువు దగ్గరికి ఏదైతే రోడ్డు ఉందో అది ప్రతి సంవత్సరం వరదలకు అక్కడ కొట్టుకుపోతుంది. దాన్ని కూడా అక్కడ ఎక్కడైతే మంచినీళ్ళ బావి దగ్గర హై లెవెల్ బ్రిడ్జ్ చేసి ఆ రోడ్డును మంచిగా చేస్తా అని చెప్పిండు. ఇంకొకటి, మా గ్రామంలో పూర్వకాలం నుంచి ఉన్నటువంటి గ్రామ దేవతలైనటువంటి గుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ గుళ్ళను కూడా పునర్నిర్మాణం చేసి మంచిగా రంగులు వేయించి మంచిగా తయారు చేపిస్తా అని చెప్పేసి గ్రామ దేవతల గుళ్ళను కూడా చే చేపిస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఎరువుల విషయంలో కానీ ఏదైనా కానీ కూడా యూరియా కానీ ఏదైనా కానీ కూడా తీసుకొస్తా, మీకు అందరికీ అందుబాటులో ఉంటా అని చెప్పి చెప్పిండు. ఆయనను మేము చూస్తున్నాం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మన గ్రామంలో ఇంటింటికి కూడా ఏ రాత్రి అయినా పగలైనా కానీ కూడా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి సేవలు అందిస్తుండు. ఎవరైనా కానీ కుల మతాలు చూడకుండా ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి ఎంత కష్టం వచ్చినా కానీ కూడా వాళ్ళను ఆదుకోవడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా మేము చెప్పగానే వెంటనే వస్తుండు. ఇటీవల కూడా ఈ గ్రామంలో గత పది సంవత్సరాలుగా మేము చూస్తున్నాం, గ్రామంలో ఒక్కటి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాలేదు. చాలామంది అందులో చాలామంది కూడా ఇండ్లు వచ్చినాయని చెప్పేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకొని నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. అటువంటిది వీళ్ళు రాగానే గత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడ్డం రాజేందర్ గారు మరియు ఇందిరమ్మ కమిటీ సభ్యులు వీళ్ళ ఆధ్వర్యంలో ఒబ్లాపూర్ గ్రామానికి దాదాపు నిరుపేదలకు ఎవరైనా అర్హులు ఉంటారో వాళ్ళందరికీ ఇరవై ఇండ్లు ఇప్పించారు. వాళ్ళతోటి వర్క్ అవుతుందని చెప్పేసి ప్రజలు నమ్ముతురు. అందుకే మేమందరం కూడా వాళ్ళని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది.